ఏంట్రా ఇది? ఫ్లెక్స్ మనీ పేరేమో పెద్దదిగా రాసి నా పేరేమో పెన్సిల్తో రాసినట్టు చిన్నదిగా రాశారు.
దీనికి ఎందుకు ఫీల్ అవుతావు? ఒక 2000 ఖర్చు పెడితే మీ ఫోటో పెద్ద చేసి బజార్లో బ్రహ్మాండంగా ఒక ఫ్లెక్స్ వేసేద్దాం.
సూపర్ రా. ఇదిగో నీ ఖర్చు మినహా డబ్బు.
సరేనా, సరేనా, పెట్టేద్దాం పెట్టేద్దాం.
వాట్సాప్ లో ఫోటో పంపిస్తా, పెద్దదిగా పెట్టాలా? సరేనా? బయలుదేరు.
వస్తానన్నా.
రారా. ఏయ్, 500 తీసుకుని ఇప్పుడే వస్తానని చెప్పెళ్ళావే, ఇప్పుడే మేల్కొన్నావైంది ఎరా?
వదులు మామా, నీ దగ్గర డబ్బులు తీసుకుని లండన్కా పారిపోయాను.
అవునుడు పెద్ద మల్లయ్య, మాటలకేమి తక్కువ లేదే.
ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వచ్చేది నీ దగ్గరికేగా. ఆ ప్రేమ అర్థం చేసుకో మామా.
కళ్ళకి తేనె బాటిల్ జీవించి కడ్డారా డబ్బులు కొట్టేసే రకం నువ్వు. అవును, ఊరికి ఇటు రావు కదరా. ముందు వచ్చిన విషయం అంటే కక్కు. రేయ్, మళ్ళీ డబ్బు అడిగా అనుకో మొహం పచ్చడైపోద్ది. ఇచ్చిన డబ్బులు వసూలు చేసుకోలేక మూసుకొని కూర్చున్నా.
ఇవ్వడానికి ఒకరుంటే తీసుకోవడానికి నలుగురు ఉంటారు. తీసుకున్నోడు ఇచ్చేస్తే ఇచ్చినోడికి ఏం మర్యాద?
రే, ఓ పక్క ఎండ మండిపోతావంటే నీ సామెతలు ఒకటి.
నేను నా ఫ్రెండ్ IPL match చూడడానికి వెళ్తున్నాం. 1000 రూపాయలు ఇవ్వే. అప్పుగా ఇవ్వు.
అప్పు అంటే ఏంటో తెలుసారా నీకు? తీసుకున్న డబ్బుని అనాపైసలతో సహా తిరిగిచ్చేదారా అప్పు. అవును, నువ్వు ఎప్పుడైనా తీసుకున్న డబ్బుని తిరిగిచ్చావంటరా? గౌరవమైన మాటని అగౌరవపరచు.
అన్నయ్య, పన్బన్నయ్య, చెప్పండి అన్నయ్య.
రేయ్, ఏమైందిరా?
ఇప్పుడే అన్నయ్య చూసొస్తున్నాను, కరెక్ట్ గా ఫోన్ చేస్తున్నావు. అన్నయ్య, వాడు ఇంట్లోనే ఉన్నాడు. ఏంట్రా? నిమిషం ఆగు. ఇప్పుడు వచ్చావంటే కోడిని పట్టినట్టు లబక్కమని పట్టుకోవచ్చు.
వచ్చేస్తున్నా.
అన్నయ్య ఎలా వస్తున్నావు?
యా, బుల్లెట్ మీదే.
సరే సరే, బుల్లెట్ మీదే రా అన్నయ్య, నేను సంద చివరన ఉంటాను. విన్నావు కదా, బుల్లెట్ మీదే వస్తున్నాడట. దూరం నుంచి సౌండ్ వినిపించినప్పుడే లోపలికి వెళ్ళి దాక్కో.
ఒసేవ్, ఆ ఆవును వదిలిపెట్టే, ఆడొచ్చాడంటే నేను లేనని దాన్ని తీసుకుపోతాడు.
చాలా రోజులుగా రైస్ మీ దగ్గర ఓ పార్టీ తప్పించుకు తిరుగుతున్నాడు. రా, వెళ్ళాడు సంగతి చూసుద్దాం.
మాయా 1000 రూపాయలు, 1000 రూపాయలు.
ఊరికే ఇలా నష్టపెట్టకరా. నా దగ్గర నువ్వు ఎప్పుడు డబ్బు తీసుకోలేదంట్రా. వసూలు అవగానే నీకు 1000 పరిస్థలే ఉండు. ఏ భయ్యా,
అన్నా
అప్పిచ్చినోడి దగ్గరికి వెళ్తున్నాను, కొట్టును భద్రంగా చూసుకో.
సరే అన్నా.
ఇక్కడికి వచ్చి పని నేర్చుకుంటున్నారో లేదో, నోట్లో ఒక్కేసుకొని ప్రతి ఓడు అన్నాను పిలవడం నేర్చుకున్నారు.
ఆవలింతకు అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడు కదా.
సామెత నక్కుండే.
వెళ్ళు మామా.
ఎరా, నువ్వేదో కుర్రాళ్ళకి మహానుభావులు చెప్పినట్టు సామెతలు చెప్పి బాగా ఇరుక్కున్నావంట.
సర్లే మామా, సామెతలు చెప్పే వాళ్ళకి ఈ ప్రపంచంలో ఎక్కడ మర్యాద ఉంది?
అవును, నువ్వు పెద్ద అరిస్టాటిల్వే, సామెతలు చెప్తున్నావంట. వాళ్ళు నిన్ను తొక్కి పట్టి నారదీయకుండా వదిలేరు చూడు, దానికి సంతోషించరా.
రానియా?
ఇదిగో.
ఏంటన్నయ్యా నువ్వు 100 ఇస్తున్నావు? కాదు, 100 రూపాయలే ఇస్తున్నావు. అదే అడిగానన్నయ్య.
చెప్పిన పని చేసేది లేదు కానీ చేతి ఖర్చులకు మాత్రం డబ్బులు అడుగుతారు వచ్చి. ఇదిగో.
ఏంటన్నయ్య ఇలా అనేసావు? వీడిని పట్టుకోవడానికి 4 రోజులు తిరిగాను తెలుసు కదా.
ఏ ఉంచుకోరా, ఎప్పుడు ఇదే పాట.
Thanks అన్నయ్య.
వెళ్ళనా అనా, వెళ్ళనా?
రండి, లోపలికి రండి.
అన్నను పిలువదినా.
ఆయన బయటికి వెళ్ళారుగా.
అన్న ఇంట్లో ఉన్నాడని తెలిసే అక్కడికి వచ్చినాం, వెళ్ళి పిలువదినా.
ఆయన లోన కూర్చోబెట్టి నేనేం చేస్తానయ్యా? అనుమానం ఉంటే మీరే చూడండి.
రేయ్ లోపలికి వెళ్ళి చూడు.
ఆయన ఇంట్లో ఉన్నది వాస్తవమే. అర్జెంటుగా ఓ ఫోన్ వచ్చిందని ఇప్పుడే బయలుదేరి తిరువణ్ణామలై వెళ్లారు. కాఫీ టీ ఏమైనా తాగుతారా?
ఏంటి వదినా? ఏంట్రా
మావయ్య లోపల ఎవరు లేరు.
అడలు చూడరా.
తమ్ముడు తమ్ముడు అటు పక్కు వెళ్ళకు, పాము పిల్లల్ని పెట్టింది.
ఏ ఎలాగరా ఎలాగరాటు, ఎందుకురా లేనిపోయిన గొడవలు?
అదేం పర్లేదులే.
పైగా నా టైం అస్సలు బాలేదు. వదినా, అన్న రాగానే కనీసం ఆ వడ్డీ డబ్బులనేమని చెప్పు. 6 నెలలుగా అస్సలు లేదు, వడ్డీ లేదు. కొంచెం నువ్వైనా నచ్చ చెప్పు వదినా.
సరేండి.
ఆ మాదేశ్ నా కొడుకు మనల్ని బాగా ముంచాడ్రా. ఒట్టి 200 కోసం మండు టెండలు అటు ఇటు తిప్పుతున్నాడు. నా చేతికి దొరకలు నా కొడుకు సచ్చాడే.
నేను 100 రూపాయలు అడిగితే 100 సాకులు చెప్తావు, కానీ వీళ్ళకి మాత్రం నీ ఇష్టానికి డబ్బులు ఇస్తావు మామ.
దారికి అడ్డుగా వచ్చి నుంచుని తలగొక్కుంటూ సహాయం అడిగితే ఏం చేయగలనరా?
ఓరే, వాళ్ళు వెళ్ళిపోయారు, కిందకి దిగిరా.
బాగా చూసి చెప్పువే, వెళ్ళినట్టు వెళ్ళి దాక్కుని నన్ను పట్టుకుంటాడేమో.
దీనికంతా ఏమీ తక్కువ లేదు, కిందకి రా. అయ్యో బాబోయ్!
మాయా ఫోన్ కొడుతుంది చూడు.
ఆడే ఆ మాదేశ్ నా కొడుకే. ఏం చేస్తానో చూడు ఇప్పుడు. రేయ్,
అమ్మనా నా అన్నయ్య, నన్నెందుకు తిడుతున్నావు అన్నయ్య?
డబ్బులు కావాలంటే 100 50 అడిగి తీసుకోవచ్చు కదరా. మమ్మల్ని ఎండలో అటు ఇటు తిప్పుతున్నావు.
అన్నయ్య ఏమంటున్నావు అన్నయ్య? ఆ వేలుచామి చెట్టు మీద నుంచి కింద పడిపోయాడు.
వేలు స్వామి చెట్టు పైనుంచి కింద పడ్డాడా?
నువ్వు రావడం చూసి భయపడి చెట్టెక్కి దాక్కున్నాడంట. దిగేటప్పుడు కమ్మెరిగి పడిపోయారంట.
రేయ్, నన్ను మోసం చేయాలనుకుని చెట్టెక్కినోడిని ఆ దేవుడే పైనుంచి నెట్టేశాడు చూసావా?
దేవుడు నెట్టేసింది ఆడిని కాదన్నయ్య. నీ వల్లే చెట్టు మీద నుంచి కింద పడి మీటర్ వడ్డీ అది ఇది అందరూ మాట్లాడుకుంటున్నారన్నయ్య. ఇప్పుడు ఆయన్ని తీసుకెళ్ళడానికి అంబులెన్స్ వస్తోంది. వాడికి ఏమైనా అయిందనుకో నీ పరిస్థితి ఏంటో ఆలోచించన్నయ్య.
రేయ్ మాదేశే, ఇప్పుడు నేనేం చేయాలరా?
నువ్వు ఎక్కడ ఆకుండా వెళ్ళిపో అన్నయ్య. ఎలాగో మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేరుస్తారు. ఇక్కడ పరిస్థితిని బట్టి నేను మీకు ఫోన్ చేస్తాను. కాస్త డబ్బులు రెడీ చేసుకో, మీ దవండి నేను చూసుకుంటాను.
నువ్వేం కన్ఫ్యూజ్ అవ్వకు. నువ్వేమన్నా మీటర్ వడ్డీకి చక్కెర వడ్డీకి ఆ డబ్బులు అప్పిచ్చావు, చాలా తక్కువ వడ్డీకే కదా.
పోరా, అనవసరంగా ఈ వ్యాపారంలోకి ఎందుకు వచ్చి దిగానా అని బాధపడతా ఉంటే మధ్యలో ఇదొకటి. అప్పు అడగడానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను కర్నూళ్ళా చూస్తారు. అప్పు తీర్చమని అడిగితే నన్ను కర్కోటకుడు అంటున్నారు. కనీసం ఇచ్చిన డబ్బునైనా రాబట్టుకోవాలని ఇంకా నేను ఈ వ్యాపారం చేస్తున్నాను. అన్నా నమస్తే, చాలా రోజులైంది చూసి.
రే డబ్బులు జాగ్రత్త. రా రా. ఏమయ్యా, మన ఊర్లో ఓ ముసలు చనిపోయింది, కండిషన్లో ఉన్న ఒక పెట్టి పంపించు.
పర్లేదు తీసుకో అన్నా.
రే ఓ 7,000 తీసుకు.
అన్నా ఒక నిమిషం, ఒక చిన్న సమస్య వచ్చి పడింది.
త్వరగా కనిపోయ్యా,
రే నితీషో, ఎక్కడారా?
అన్నా
వెళ్లేదారిలో వైన్ షాపులో మందు కొనాలి, గుచ్చే.
చెప్పు అన్నా.
గవర్నమెంట్ ఆసుపత్రిలో వేలుస్వామి అనే ఒకరిని అడ్మిట్ చేసి ఉంటారు. ఆడికి వెళ్ళి ఆడి భార్యకి ఈ డబ్బిచ్చి ఆడేం జరుగుతా ఉందో నాకు అప్డేట్ ఇవ్వు.
సరే అన్నా.
బయలుదేరు.
ఏమయ్యా, నీ పాటికి బీహారోడికి అంత డబ్బు ఇచ్చేసావు, అది పట్టుకుని వాడు పారిపోయాడంటే?
బీహార్ వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదన్నా, వాళ్ళల్లో మంచోళ్ళు ఉంటారు, మనూరులో ముంచేవాళ్ళు ఉంటారు.
సరే, వాడిని హాస్పిటల్కి పంపించేసావు, మరి నాతో పాటు వచ్చి ఈ పెట్టిన ఎవరు రెడీ చేస్తారు?
అదా ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
మామయ్య డబ్బులు.
ఉండరా నువ్వు ఒకడివి.
ఏమయ్యా, పోనీ ఇతన్ని తీసుకెళ్ళమంటావా?
అరే ఇదంతా నేను చేయలేనన్నా, మీరు వేరే.
రేయ్ ఇదిగో, నువ్వు 1000 రూపాయలు అడిగావు కదా, తీసుకో.
చాలా thanks మామ.
నీకే తెలుసు ఆ సోది నాయాల వల్ల ఏ పని జరగట్లేదని. అన్నతో పాటు వెళ్ళి ఆ పెట్టిని మాత్రం ఫిక్స్ చేసేవరా ప్లీజ్ రా.
అయ్యయ్యో మామయ్య, నేను ఐపీఎల్కి వెళ్ళాలి.
ఏయ్ ఐపీఎల్ మ్యాచ్ రేపు ఉదయం జరిగేది, ఇప్పుడు వెళ్తే రాత్రికి వచ్చేయచ్చురా.
అయ్యో నేను అంత దూరం వెళ్ళొస్తే టైర్డ్ అయిపోతాను.
తమ్ముడు, మీరు క్రికెట్ ఆడతారా?
చూస్తానన్నా.
ఓ, చూడడానికే టైర్డ్ అయిపోతావా?
రే నితీష్ కుమార్ ఒక్కసారి వెళ్తే ఆడికి 300 రూపాయలు ఇస్తానురా.
వెటుకిళ్ళి
నీకు కావాలంటే 200 కలిపి 500 రూపాయలు ఇస్తానురా.
ఇస్తావా మామ?
వారి పిచ్చి నా కొడక, ఇదిగా డబ్బు డబ్బు అని పరా.
అన్నా వెళ్దామన్నా. రేయ్ బండి తీసుకుంటారా?
జాగ్రత్త తీసుకెళ్ళండి రా.
జాగ్రత్త అయ్యా,
మామయ్య వస్తా, ఎల్లుండి
బాగా లోపలికి ఎదురు.
సరే
డ్రైవర్ బాబు బండిది.
సరేనా, ఎక్కండి. అన్నా డీజిల్కు 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి పంపించు.
ఒరే వెటుకెళ్ళి, పని బలగం లెక్కలో 8,000 కలుపుకో.
అనయ్య. సరే అన్నయ్య.
బాబు, ఈ వ్యాన్ అతను సొంతమేనా?
అసలు ఎంతవరకు ఏం సొంతంగా కొన్నాడు? వ్యాన్కి ఫినాన్స్ చేశాడు, వడ్డీ రాలేదు, అసలు రాలేదు. అందుకే వ్యాన్ ఎత్తుకొచ్చి వ్యాన్కి డీజిల్, డ్రైవర్కి బేటా ఇచ్చి నడిపించుకుంటున్నాడు.
అదే కదా అనుకున్నాను.
ఇది ఐస్ బాక్స్ పెట్టి బండిలో లేదే.
పరుగంటే అలాంటి ఇలాంటి పరుగు కాదన్నా. ఇవాళ రాత్రికి రిటర్న్ అయ్యి రేపు ఉదయాన్నే ఒక పెళ్లి సవారికి వేరే వెళ్ళాలి.
ఏంటి బాబు, శవపెట్టి తీసుకెళ్లే బండిలో పెళ్లి పనులేంటయ్యా?
అందుకే కదా మా మామయ్య దీన్ని ఇక్కడ తగిలించాడు.
ఇదేంటయ్యా?
దీని పేరు యింగ్ యాంగ్.
దీన్ని చూస్తుంటే మా ఊళ్ళో పాములు మసలాడుతున్నట్టుగా ఉంది.
అన్నా, ఈ రాత్రి పగలు, సంతోషం దుఃఖం, జననం మరణం, ఇవన్నీ లైఫ్ లో మళ్ళీ మళ్ళీ వచ్చి వెళ్తూనే ఉంటాయి. వీటన్నిటిని సమంగా తీసుకుని ప్రశాంతంగా ఉండాలన్నదే పన్బు మామ పద్ధతి.
అరే రే రే, బండి ఆపోయ్యా.
ఎందుకన్నా?
అరే కొట్టు దాటిపోయామయ్యా, బండిని కొంచెం లెఫ్ట్ లో ఆపు.
సైడ్ లో
ఆపుతా.
వెళ్ళనా?
దిగు దిగు, త్వరగా దిగు, వెళ్ళు. అక్కడే చెప్పాను కదా, త్వరగా దిగరా.
జాగ్రత్తగా దిగన్నా, కింద పడిపోవద్దు.
రే, నువ్వు 1000 రూపాయలు అడిగావు కదా, నేను 1500 రెడీ చేశాను. చిన్న పనుందని కాస్త బయటకు వచ్చాను, కొంచెం లేట్ అవుతుంది. రాగానే చెన్నైకి బయలుదేరదాం రా. నువ్వు రెడీగా ఉండు.